అయితే ఇప్పుడు కామన్గా బయటికి వెళ్ళినప్పుడు ఒకవేళ ఇజ్రాలు ఒక మాట అనిపించుకోవద్దు, ఇజ్రాల చేత వాళ్ళు ఒక మాట అంటే మనకు అపశకునం జరుగుతుంది, అది కరెక్ట్ కాదు, వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వడము, లేకపోతే ఏదో ఒకటి చేసి ఇంటి దగ్గరకు వచ్చి గృహ పైసలు అక్కడికి వచ్చినప్పుడు కూడా ఏమైనా అడిగితే సప్పుడు దాకా ఇచ్చి పంపిద్దాం రా, ఎందుకు వాళ్ళ నోట మనం ఒక మాట అనిపించుకోవద్దు అని అంటుంటారు కదా. ఎందుకు వాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళకి ఎందుకు ఆ శక్తులు, ఆ నోటి శక్తి కానీ ఎందుకు ఉంటాయి వాళ్ళకి?
వాళ్లకు ఎందుకింత శక్తి అని అడుగుతున్నారు కదా. పూర్వకాలంలో శ్రీరామచంద్రుడు పట్టాభిషేకము కాకుండా ఆగిపోయి వనవాసానికి బయలుదేరుతున్నప్పుడు శ్రీరామచంద్రుడు, సీతాదేవి, లక్ష్మణుడు ముగ్గురు వెళ్తున్నప్పుడు ఊరు మొత్తము, మనము నార్మల్ వాళ్ళము పూర్వకాలంలో కాశీకి పోతేనే డప్పు శబ్దాలతోని ఎక్కించేవాళ్ళు. ఇప్పుడు సాములు పోతే కూడా అసలు ఇప్పుడు ఎవరు చేస్తలేరు ఆ సిస్టమేటిక్. స్వాములు ఇడుముళ్ళు కట్టగానే స్వాముల పాదాలు కడిగి అలా ట్రైన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్కి కానీ ప్లేనే కానీ సప్పుళ్ళతో, ప్లేన్ దగ్గర అంటే ఆ సప్పుడు కానీరు కాబట్టి ట్రైన్ దగ్గరికి సప్పుళ్ళతోని పంపుతారు.
ఇక వెహికల్స్ ఎట్లయినా ఏ ప్రయాణమైనా కూడా
లేదంటే బస్తీ పొలిమేర వరకన్నా పంపేవాళ్ళు అనమాట. ఇక దుర్గామాత మాల కావచ్చు, స్వామి మాల కావచ్చు, అయ్యప్ప మన శివుని మాల కావచ్చు. అలా అయితే అలా శ్రీరామచంద్రుణ్ణి కూడా మరి స్వయంవరము వదిలిపెట్టి మా రాముడు, మా కోదండరాముడు, అయోధ్య రాముడు, దశరథ రాముడు, జానకి రాముడు, ఈ భూలోకానికే అందాల రాముడైనటువంటి రాముడు వెళ్తున్నాడని ఏడుస్తూ ప్రతి ఒక్కరు ఇల్లిల్లు గుమ్మంలోకి అందరూ వచ్చి పిల్ల జిల్ల కాడికి వెళ్ళి ఒడ్డుకు నిలబడి శరణార్థి స్వామి వెళ్ళిరండి అని అనడం జరిగింది. అందరు వచ్చారు కదా, ఎవరి ఇళ్ళలోకి వాళ్ళు మొగోళ్ళు ఆడోళ్ళు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వండమ్మ అన్నాడు శ్రీరామచంద్రుడు. అందరు వెళ్తున్నారు. ఈ ఒడ్డు కొంతమంది ఉన్నారు. ఎవరు వాళ్ళు? అయ్యో మా ఈ ఆడోళ్ళ ఫీలింగ్స్ కావు, మా ఈ మొగోళ్ళ ఫీలింగ్స్ కావు, మేము అటు ఇటు కానోళ్ళం. స్వామి ఏం చెప్పిండు? మొగోళ్ళు ఆడోళ్ళు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి అమ్మా అని అన్నాడు. మేము అటు ఇటు కానోళ్ళం, మేము ఎట్లా వెళ్తాము అని చెప్పేసి వీళ్ళు మళ్ళా 14 సంవత్సరాలు అయినాక శ్రీరామచంద్రుడు వచ్చేదాకా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. అలా కూర్చొని అక్కడనే వండుకుంటూ అక్కడనే స్నాన జపంలో నది తీరంలో చేస్తూ అలా శ్రీరామచంద్రునికి ఎదురు చూస్తూ వచ్చారు. అలా శ్రీరామచంద్రుడు వచ్చే వరకు అయ్యో మీరు వెళ్ళలేదా, అందరినీ వెళ్ళమన్నాం కదా మీరు వెళ్ళలేదంటే, స్వామి మీరు మగవారు ఆడవాళ్ళని వెళ్ళమన్నారు, మేము అటు ఇటు కానోళ్ళం, మమ్మల్ని వెళ్ళమనలేదు స్వామి మీరు అంటే క్లారిటీ ఆ రోజులలో క్లారిటీ ఉండేది.
అవును, ప్రతి మాటకు అది ఉండేది వాస్తవం.
ఏది ఒక అక్షరం కూడా అటు ఇటు కాకుండానే ఉండేదన్నమాట.
అవును అవును.
అయితే మీరు అనలేదు కాబట్టి మేము వెళ్ళలేదు. సరే, నా 14 సంవత్సరాల వనవాసంకు ఎంత పుణ్యం ఉంటుందో మీ రథదీక్షకు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒడ్డున మీకు అంతే మీకు పవరిస్తున్నా. కోదండరాముడు అయోధ్య రాముని బాణం ఎటువంటిదో రామ బాణము కంటే కూడా ఎక్కువ మీకు నోటికి కానీ చేతుకు కానీ మీకే పవరిస్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కొంతమంది తప్పుగా ప్రవర్తన చేస్తూ దాన్ని గల్తీ బిల్తీ చేసి ఇప్పుడు ఆ మాట అంటే కూడా వాళ్ళకి రాముడు ఏడికెళ్ళి ఇచ్చిండు వరము, వాళ్ళంతగనము శక్తి ఉందా అని కాడికి వచ్చేసింది. ఇంకోటి ప్రవర్తన వల్లనే కానీ ఉంది వాళ్ళకు ప్యూర్గా ఎవరైతే ఈ కొద్ది కాలంలో దాసరి వాళ్ళు లేదండి.
అంటే వాళ్ళ ప్రవర్తన వల్ల ఉన్నారు చాలా మంది కూడా
కొంతమంది ఎట్లా అంటే దాసరి వాళ్ళని చెప్పేసి కుప్పలు కట్టుకొని పెళ్ళాలు పిల్లలు ఉన్నోళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా సంపాదించలేక అడ్డదిడ్డంగా చీర కట్టుకొని ఏ అని చెప్పి సడుకుంటున్నారు. వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది.
వస్తుంది. ఇజ్రాలలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే ఇస్తే ఎంత ఇస్తే అంత తీసుకొని, ఇయ్యకపోతే ఒక మాట పూర్వకంగా మంచిగా ఉండు అని చెప్పి చెప్పిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చాలా మంచి వాళ్ళు ఉన్నారు. నానా నీ దగ్గర లేవా, నువ్వు జవులు దోలాడుకుంటున్నావు ఏంది నాన్న, నీ దగ్గర 10 రూపాయలు కూడా లేవా నాన్న, ఇగో పట్టు నా, నేను ఇప్పటిదాకా అడుకొచ్చిన 200 పట్టని కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మేము చూస్తుంటాం, మాకు ఎక్కడో అక్కడ దగ్గర మాకు ఒక రిలేషన్ కదా హిజ్రాలు.
అలా ఉన్నారు. మీరు డబ్బులు ఇవ్వకపోతే లంగలు లేపిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ చాలా అసలు మొత్తం అసలు ఒక పరుగు తీసేస్తారు, ఒక స్త్రీమూర్తిది పరుగు తీసినట్టే, వాళ్ళ పరుగు కాదు అది.
అలాంటి పరిస్థితి చేస్తారు.
ఎందుకంటే స్త్రీమూర్తిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి యోని రూపంలో స్త్రీమూర్తికి అవమానం అది. కాబట్టి అలా వాళ్ళ వాళ్ళ కొన్ని ప్రవర్తనల వల్ల కొందరు కొట్టడమే కాకుండా రైళ్లలో చంపేసిన ఘటనలు కూడా ఉన్నాయి.
సో ఇజ్రాలకు అంటే అవును ఉన్నాయి ఉన్నాయి.
అప్పుడు వీళ్ళు కిరాతకులు అనేది అయిపోయింది తప్ప వీళ్ళు దేవుని బిడ్డలు. ఇప్పుడు మమ్మల్ని దేవుని బిడ్డలు అని గుర్తిస్తారు ఎక్కడ పోయినా.
కానీ ఈరోజు మీరు చెప్తున్నటువంటి ఆ కథ వింటుంటే ఇజ్రాల వెనుక ఇంత పెద్ద కథ ఉందా, అంత ఓపిక ఉంటుందా ఇజ్రాలకు? 14 సంవత్సరాలు రాముడు వచ్చేంత వరకు ఎదురు చూస్తూ కూర్చొని అంత ఓపిక ఉందా ఇజ్రాలకు? ఇజ్రాల వెనుక ఇంత కథ ఉందా? సాక్షాత్తు రాముడే ఇజ్రాలకు ఆ మాట వాగ్దానాన్ని ఇచ్చిండా అని అనిపిస్తే చూడండి, ఒక మాటతో ఇజ్రాల మీద ఉన్నటువంటి గౌరవం పెరుగుతుంది మీరు చెప్తుంటే పెరుగుతుంది.
పెరగాలి పెరగాలి. ఎవరిని మనం ఇన్సల్ట్ చేయొద్దు. మన ధర్మం ఏం చెప్పింది అంటే ఎవరిని కూడా మనము కంట కన్నీరు పెట్టియ్యరాదు, తప్పు చేసిన వెనకెయ్యరాదు, పుణ్యం పని చేసినోని తిట్టరాదు, కొట్టరాదు.
కానీ
ఎవరికైనా దానం చేసే శక్తి ఉంటేనే చెయ్యి, చేయకపోతే పోయిరా, నా దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ ఇస్తా అని చెప్పడం కానీ సమాధానం.
నీ బాధకు కారణం మాత్రం వాళ్ళు కాదు.
కొంతమంది ఎందుకంటే ఈ బీద వాళ్ళని, బిచ్చపు వాళ్ళని ఇంటి దగ్గరకు వస్తే కుక్కని గదిరించినట్టు ఎలగొట్టడం, కొట్టిన వాళ్ళని కూడా నేను చూసినండి. ఎందుకంటే నేను రోడ్డు మీద కానీ ఎక్కడికి వెళ్ళినా నేను చాలా గుండె కద్దుకొని ఉంటుంటాను. మొన్న దగ్గరనే కొన్ని రోడ్ల పైన, నడి రోడ్ల మీద దేవుడు వస్తాడని చెప్పేసి వాళ్ళ భర్త తిట్టి కొట్టి వెలగొట్టడము, ఇంట్లో నుంచి తరిమి వెలగొడితే దగ్గరుండి ఆమె నెల రోజులు స్నానం ఎప్పుడు చేసిందో మనకు తెలియదు. ఆమె మొత్తం ఎంత అంటే కంపరం లేస్తున్నప్పటికైనా కూడా ఆమెను హద్దుకొని ఆమెకు గోరిముద్దలు తినిపించి ఆమె మూతి దూడ్చి చేయి కడిగి నేను మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి మళ్ళొకనాడు వెళ్ళి మళ్ళీ ఒక చీర కానీ ఒక నైటి కానీ ఒక చెద్దర కానీ మళ్ళీ అట్లా ఇచ్చి రావడం చేయడం, అలాంటి ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉంటాం. రకరకాల బీద వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. కాబట్టి వీలైనంత వరకు సహాయం చేయాలి. వీలైనంత వరకు హిజ్రాలు కూడా ఎవరైతే ఉన్నారో థర్డ్ జెండర్స్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి గౌరవాన్ని పోడగొట్టుకోకుండా సాక్షాత్తు శ్రీరామచంద్రుడే మీకు అంత అభయం ఇచ్చినప్పుడు ఆ రాముని బాటలో మీరు కూడా ఆనాడు ఎట్లా నడిచిండ్రో మాటలో ఈనాడు బాటలో నడవాలని కూడా మనస్ఫూర్తి తెలియజేస్తూ, మీరు ఎక్కడ పోయినా మీ గౌరవం శ్రీరామునికి ఇచ్చినంత దాంట్లో అర్థం ఇచ్చినా చాలు, మీకు సగం గౌరవం ఇచ్చినా చాలు.
వీళ్ళు ఎందుకు ఎక్కువగా ఈ మగవాళ్ళ మీద దృష్టి పెట్టి నేను వీడిని ఉంచుకోవాలి వాడిని ఉంచుకోవాలి అని ఈ థాట్లు ఎందుకు ఉంటారు?
ఒక నిజంగా దేవతను ఎక్కిన ఆ ప్రాణము, ఆ మనసు, ఆ మైండ్, ఆ ఆలోచన అంతా కూడా దేవుని మీదే ఉండాలి కదా.
ఏం ఇప్పుడు ఒక జోగిని కానీ, ఇప్పుడు నాకంటే ఒక బాయ్ని కాబట్టి ఒక లేడీ ఉంది, ఓకే, జీవితానికి ప్రతి ఒక్కరికి ఒక తోడు కావాలి.
తోడైతే కావాలి వాస్తవం.
అలా జోగిని కానీ లేకపోతే థర్డ్ జెండర్లోకి ఒక బాయ్ కావాలి కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు ఉన్నది ఇప్పుడు నువ్వు లేడీస్ అంటున్నారు కాబట్టి, లేడీస్గా మారిపోయినారు కాబట్టి ఒక బాయ్ కావాలి. కానీ 10 మంది 20 మందితో కాదు, ఎవరినో ఒకరిని మాత్రమే వాళ్ళు భర్తగా స్వీకరించి అందరూ సాంప్రదాయ పద్ధతిలో ఎలా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారో అలా చేసుకోవచ్చు. కానీ వాళ్ళ బాయ్ వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఒప్పుకోరు. ఒప్పుకున్నప్పటికీ సైడ్ సపరేట్ రిలేషన్ కొనసాగించవచ్చు. ఈ కొద్ది కాలంలో థర్డ్ జెండర్ కూడా ఒకరు మంచిగా పెళ్లి చేసుకొని జీవితం కొనసాగిస్తారు. కానీ ఎంత కొనసాగించినా ఆ బాయ్కి మళ్ళీ ఒక స్త్రీమూర్తి కావాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే వాడంటూ ఒక తండ్రి కావాలి అంటే ఒక స్త్రీ కంపల్సరీ కావాలి. కానీ రకరకాలుగా వెళ్ళొద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వాళ్ళ వాళ్ళ జీవితంలో కూడా మంచి, ఎందుకంటే ఆల్మోస్ట్ మారిపోయిండ్రు, థర్డ్ జెండర్గా కానీ జోగినిగా మారిపోయారు. మారిపోయిందని మనం కాదనలేం, వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారం. ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి కానీ మన హైకోర్టు నుంచి కానీ మిగతా చట్టాల నుంచి ఎవరి ఇష్టానుసారం వాళ్ళు బతకొచ్చు. ఇప్పుడు బయట అమెరికాలో కూడా బాయ్ బాయ్ పెళ్లి చేసుకుంటారు, లేడీస్ లేడీస్ పెళ్లి చేసుకుంటారు. అలాంటి అక్కడ జరుగుతుంది, ఇక్కడికి వచ్చేసింది.
సో ఆ రోజు నిజంగా మీరు మాట్లాడుతుంది అంతా కూడా వాస్తవం. మారినాయి, చట్టాలు మారినాయి, మనుషులు మారారు,
అమెరికా వాళ్ళు ఎక్కడైతే బయట దేశం వాళ్ళు ఉన్నారో బోనాలకు ఇంప్రెస్ అవుతున్నారు, మంచిగా బతుకమ్మకు ఇంప్రెస్ అవుతున్నారు, కట్టుబొట్టుకు ఇంప్రెస్ అయితే ఇక్కడ వాళ్ళు కొద్ది తప్పుడు తొవ్వలు నడవడం మాత్రం కొద్ది జరుగుతుంది.
నడవడం జరుగుతున్నది.
ఎందుకంటే ఆచార పద్ధతులను ఇవి కూడా పోడగొట్టొద్దు. ఒకవేళ 100 మందిలో చూసుకో, నీ ఆత్మకు నచ్చినోడు నీతోనే సహజీవనం చేస్తే అన్నంతో నీ జీవితాన్ని నడిపించుకో, నడుస్తుంది. కానీ వాళ్ళు అంటారు రేపు కలిసి ఉండరు, కలిసి ఉండరు అంటే రెండు సేట్లు కలిస్తేనే సప్పట్లయితాయి. అది ఇక్కడ ఈమెదన్నా తప్పు ఉండొచ్చు, అక్కడ వారిదన్నా తప్పు ఉండొచ్చు. అట్లా మేమంటే అమ్మవారి రూపంలో ఉన్నా మాకు ఫీలింగ్స్ లేడీస్ మీద ఉన్నాయి కాబట్టి మేము ఒక మేనమరదల్ని మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకున్నాం కాబట్టి చాలా చక్కగా అందంగా అందమైనటువంటి ముట్టుకుంటే మాసిపోయినటువంటి ముత్యాల సొంటి పిల్లల్ని కన్నాం కాబట్టి మన జీవితం ఇడికి ఉన్నది. కానీ వేరే వాళ్ళకి వద్దు, అలా వెళ్ళకండి ఇలా వెళ్ళకండి మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళకంటూ కూడా జీవితంలో ఎవరొకరు కావాలి. శంకరుడు ఏదైతే మైషిని అని ఒక రాక్షసి, మహిషాసురుని చెల్లెలు మైషిని, మైషిని ఏం వరం కోరింది? నాకు ఆయుధాలతోని కానీ అస్త్రాలతోని కానీ రాక్షసులతోని మన వాళ్ళ ఉన్న రాక్షసులతో కానీ దేవతలతో కానీ మానవులతో కానీ నాకు ఎవరితో ఒక స్త్రీ పురుషునికి పుట్టినటువంటి సంతానంతో కానీ ఇద్దరు అట్లా కోరడం జరిగింది. అలా తర్వాత ఈ యొక్క దేవుళ్ళకు తెలివందే వరం ఇస్తారా తదాస్తు అని ఇద్దరు పురుషుల కలయికలు వచ్చిన సంతానంతోనే నాకు మరణం కావాలని కోరింది. అది ఎన్నొక దగ్గర జరుగుతుంది, పుడతారు ఎవరో ఒకరు, పుట్టిస్తాం మేము. ఎందుకంటే నా సూత్రధారులు వాళ్ళే కదా, నాటక సూత్రధారులే తండ్రులాయే, వాళ్ళు ఆడే ఆటకం చాలా ఉంటుంది. ఇది ఒక మన పద్మయోగం లాంటిదన్నమాట. అలా తదాస్తు అంటే మనిషినో గంతులు వేసుకుంటూ పోతుంది. నాకు మరణమే లేదు, నాకు మరణమే లేదని మన ఇంద్రలోకానికి పోయి ఇంద్రుని సింహాసనంలోనే కూర్చుంటుంది. దేవతలందరికి సంబంధించిన ఇంద్రుని సింహాసనమే మరి పెద్దది కదా, దేవతలందరికీ రాజు ఆయనే, ఆయననే ఎలగొట్టి కూర్చుంటుంది. కానీ ఆయనకు ఆమెకి అటువంటి ముర్చు ఒకడు దేవుడు పుట్టిండు కదా, ఆయనే అయ్యప్ప, హరిహర సుత అయ్యప్ప స్వామి. అంటే ఇక్కడ హరుడు ఎట్లా ఉన్నాడు, హరి ఎట్లున్నాడు అంటే శ్రీ మహావిష్ణు మోహిని అవతారములో ఈయన ఉన్నాడు. తర్వాత శంకరుడు శంకరుని అవతారంలో ఉన్నాడు. ఇద్దరు వాటేసుకోవడం వల్లనే ఆ యొక్క అయ్యప్ప స్వామి పుట్టడం జరిగింది. కాబట్టి ఏదో ఒక రూపంలో ఏదో ఒక దేవుళ్ళకి ఏదో ఒక అవతారంలో కూడా వీళ్ళు చీరలు కట్టడం, లేడీస్ అవతారం వేయడం చేసిరన్నమాట. పద్మావతిని లగ్గమాడనీక వైకుంఠాన్ని వదిలి శ్రీ మహావిష్ణు భూమి మీదకి వచ్చినప్పుడు ఆకాశరాజు బిడ్డ పద్మావతిని చేసుకునికే కూడా ఒక ఎరకలసాని వేషం వేసుకొని పోతాడు ఆకాశరాజు దగ్గరికి వెంకటేశ్వర స్వామి. అలా ఆయన కూడా ఆడవేషం వేసిండు, శంకరుడు ఆడేషం వేసిండు, అలా దేవాన దేవతలు చాలామంది, కృష్ణుడు కూడా ఆడేషం వేసిండు. ఇలాంటి ఆడవేషాలు చాలామంది వేసిండ్రు. అప్పటి నుంచే వస్తున్నటువంటి ఫీలింగ్లు ఇవి. ఈ దాన్ని తప్పు పట్టడానికి వీల్లేదు. ఇప్పుడు ఏంది మొగోళ్ళు కొత్తగా చీరలు కడుతున్నారు అని. ఇంకోటి బ్రహ్మంగారు చెప్పింది కూడా చాలా ఉంది ఇందులో. ఏమని, ఆడోళ్ళ వస్త్రాలు మొగోళ్ళు, మొగోళ్ళ వస్త్రాలు ఆడోళ్ళు వేస్తారు అని. మరి వేస్తేనే కదా ఆయన అన్నమాట అబద్ధం కాకుండా మరి సత్యమవుతుంది.